దీపావళి పండుగకు సంబంధించి ప్రజల్లో కొంచెం అంటే అయోమయం అయితే నెలకొంది. దీపావళి పండుగను సోమవారం రోజు జరుపుకోవాలా లేదా మంగళవారం జరు- రోజు జరుపుకోవాలని చెప్పేసి కూడా చాలామంది అయితే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు Gopal Swamy గారు ఉన్నారు. దీపావళి పండుగ ఏ రోజు జరుపుకోవాలో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఈ దీపావళి పండుగకు సంబంధించి కూడా ప్రజల్లో ఒక అయోమయం అవుతుంది. సోమవారమా మంగళవారం ఒక డిస్కషన్ అయితే కొనసాగుతుంది. సార్, దీపావళి పండుగ ఏ రోజు జరుపుకోవాలి?
దీపావళి పండుగ సోమవారం చేసుకోవాలి. మంగళవారం నాలుగు గంటల దాకా అమావాస్య ఉంది కాబట్టి ఎవరైనా తర్పణం చేసుకునేటోళ్ళు వాళ్ళ నాయనమ్మ లేనప్పుడు నాయన వాళ్ళందరూ తర్పణం మంగళవారం నాడు చేసుకోవాలి.
ఈ కేదారేశ్వర స్వామి ఏ రోజు నోము ఏ రోజు నోముకుంటే పెట్టారు కేదారేశ్వర స్వామి నోము?
మీరు అమావాస్య నాడే వాళ్ళు చేసుకుంటారు. పండుగలతో లక్ష్మీ పూజ అంటారు. లక్ష్మీ పూజ ఆదినమే చేసుకుంటారు.
సో జనరల్గా అమావాస్య రోజే పండుగ దీపావళి వస్తుంది అంటారు కదా.
అమ్మ నాలుగు గంటల దాకా ఉంది కదా, రెండు గంటలు నాలుగు గంటల దాకా ఉంది.
ఓకే, సో సోమవారమే దీపావళి పండుగ అంటారు.
దీపావళి దీపావళి పండుగ సోమవారం నాడు దీపావళి పండుగ.
చూసారు కదా, భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ కేదారేశ్వర స్వామి నోముకునే వాళ్ళు కావచ్చు, దీపావళి పండుగ చేసుకునేవారు కావచ్చు, సోమవారమే దీపావళి పండుగ చేసుకోవాలని చెప్పేసి ఆ Gopal Swamy గారు చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు సంబంధించి కూడా ఆ రోజే మంచి ముహూర్తం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.